నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థులు గోమాస శ్రీనివాస్, గడ్డం వంశీ మధ్య హోరాహోరీ పోటీ జరిగింది. అయితే మొదటి రౌండ్ నుండి ఆధిపత్యాన్ని కొనసాగించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ తన మెజారిటీని అలాగే కాపాడుకుంటూ వచ్చారు. మొత్తం పద్దెనిమిది రౌండ్ల వరకు పూర్తయ్యేసరికి గోమాస శ్రీనివాస్కి మూడు లక్షల పదమూడు వేల ఐ మూడు వందల యాభై ఐదు ఓట్లు పోలవగా, గడ్డం వంశీకృష్ణకు నాలుగు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై రెండు ఓట్లు పోలయ్యాయి. మూడో అభ్యర్థిగా ఉన్న భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు లక్ష డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. అయితే లక్ష ఇరవై రెండు వేల నూట తొంభై ఏడు ఓట్ల మెజార్టీలో కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ ఉండడంతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఆనందోత్సాహాలు మొదలయ్యాయి. విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. జేఎన్టీయూలో జరుగుతున్న కౌంటింగ్ కేంద్రాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వంశీకృష్ణకు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో గడ్డం వంశీ, గడ్డం వివేక్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
పెద్దపల్లి ప్రాంత ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున నాకు ఈరోజు ఆశీర్వాదం ఇచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఖచ్చితంగా కృషి చేసి మన పెద్దపల్లి ప్రాంతానికి న్యాయం చేసేలా పోరాడి మరి నిధులు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాకా వెంకటస్వామి గారిని, వివేక్ గారిని, మంత్రి శ్రీధర్ బాబు గారిని, రేవంత్ రెడ్డి గారిని, రాహుల్ గాంధీ గారిని, అందరినీ పెద్దలందరినీ గుర్తు చేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దపల్లి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా అభివృద్ధి బాటలో నడిచి మన ప్రాంత ప్రజలకు న్యాయం చేసేలాగా నిధులు తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ.